AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. గంజాయి అక్రమ రవాణా కేసులో నలుగురు నిందితులను అరెస్టు చేసినట్లు రేణిగుంట సీఐ జయచంద్ర స్థానిక విలేకరులకు తెలిపారు. గురువారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ జయచంద్ర మాట్లాడుతూ, రేణిగుంట పోలీసులకు వచ్చిన అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న పార్కింగ్ వద్ద తనిఖీలు చేపట్టామని, ఈ తనిఖీల్లో 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితులు కర్ణాటక రాష్ట్రం కోలార్కు చెందిన భరత్, దినేష్ ఎలియాస్ మిల్విన్, నితేష్, ఒరిస్సా రాష్ట్రానికి చెందిన జోగేందర్గా గుర్తించామన్నారు. ఒరిస్సా నుండి కర్ణాటక రాష్ట్రానికి గంజాయిని తరలిస్తున్నట్లు నిందితుల నుంచి వివరాలను రాబట్టామన్నారు. పట్టుబడిన నలుగురిని రిమాండ్కు తరలిస్తున్నట్లు సిఐ జయచంద్ర తెలిపారు.